Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసానండి. సూపర్ సోప్ తీసుకొచ్చాను. ఫేస్ పైన ట్యాన్ ఉన్న వాళ్ళ కోసానికి, డెడ్ స్కిన్ పోవడానికి, స్కిన్ బ్రైట్ అవ్వడానికి, అన్ఈవెన్ ఉంటుంది కదా స్కిన్, అన్ఈవెన్ స్కిన్ కూడా ఈవెన్ అవుతుందండి. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కూడా రిమూవ్ అవుతాం మనం ఈ సోప్ యూజ్ చేయడం వల్ల. సో మనకు కావాల్సింది రైస్ ఫ్లోర్ అండి. రైస్ ఫ్లోరు, రా మిల్క్, పచ్చిపాలు. రైస్ ఫ్లోర్లో మన స్కిన్ బ్రైట్ చేయడానికి మంచి గుణాలు ఉంటాయండి. మనం ఒక టూ స్పూన్స్ రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. మీరు ఇంట్లో చేసిందైనా పర్వాలేదు, బయట మార్కెట్లో దొరికేదైనా పర్వాలేదు, మీరు ఏదైనా తీసుకోవచ్చు, బియ్యం పిండి. సో ఒక టూ స్పూన్స్ తీసుకొని దాంట్లో కొంచెం అలోవెరా జెల్ యాడ్ చేసుకోవాలండి. అలోవెరా జెల్ వచ్చేసి మన స్కిన్కి ఓపెన్ పోర్స్ తగ్గడానికి, స్కిన్ స్మూత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మీరు పచ్చిదైనా, మీరు మీ ఇంట్లో ఆర్గానిక్ ఉంటుంది కదండి, చెట్టుకి తీసైనా వేసుకోవచ్చు, బయట మార్కెట్లో దొరికేదైనా కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా సేమ్ వర్క్ చేస్తుంది అనమాట. సో ఇది మొత్తం ఇంగ్రీడియంట్స్ దీంట్లో వేసి నీట్గా కలుపుకుందామండి. కొన్ని పాలు పోసుకోవాలి. పాలు మన స్కిన్కి చాలా వైట్ వైట్ చేయడానికి హెల్ప్ అవుతుందండి. స్కిన్ బ్రైట్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. రైస్ ఫ్లోర్ అయితే స్కిన్ మీద ఉన్న డస్ట్ అంతా తీసేస్తుంది. డీటాక్స్ డీటాక్స్ అని చెప్పొచ్చండి. మన స్కిన్ మీద ఉన్న ఎలాంటి ట్యాన్ అయినా సరే డీటాక్సిఫై చేస్తుంది ఈ సోపు. సో మనకి మంచి బెనిఫిట్స్ అవుతున్నాయండి ఈ సోప్ వల్ల. సో తప్పకుండా యూజ్ చేయండి. పాలు మొత్తం పచ్చి పాలు వేసుకోవాలండి. మనకి మొత్తం పేస్ట్ లాగా కలుపుకున్నంత వరకు మనకి పాలు యూజ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. సో మనకి పేస్ట్ లాగా వస్తుంది కదా, మంచిగా స్మూత్గా పేస్ట్ అయ్యేంత వరకు మంచిగా నీట్గా కలుపుకోవాలండి. చాలా మొత్తం ఏ లమ్స్ లేకుండా మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ ఎలా మిక్స్ చేసుకోవాలి, మనకి పాలు తగినన్ని తీసుకొని మీరు వీడియోలో కనిపించినట్టు మిక్స్ చేసుకోవచ్చు అండి. మన స్కిన్ మీద ఉన్న ఎలాంటి ట్యాన్ అయినా సరే, ఎంత డెస్ట్ డెడ్ స్కిన్ కూడా రిమూవ్ అయిపోతుంది. ఎంత నీట్గా క్లీన్గా అయిపోతుందండి మన ఫేస్ ఈ సోప్ యూజ్ చేయడం వల్ల. డైలీ బాడీ అండ్ ఫేస్ మొత్తం ఆల్ స్కిన్ టైప్ వాళ్ళు యూజ్ చేయొచ్చండి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. స్కిన్ చాలా స్మూత్గా, మాయిశ్చర్గా, డీప్ క్లీన్ అవుతుందన్నమాట ఈ సోప్ యూజ్ చేయడం వల్ల మన ఫేస్కి. సో ఈ సోప్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది మీకు. సో మొత్తం మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా అయిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సోప్ రెడీ చేసుకోవడానికి మనకు కావాల్సింది సోప్ బేస్ అండి. సోప్ బేస్ అయితే మీరు ఇలా నేను చూపించినట్టు ట్రాన్స్పరెన్స్గా ఉండేది, గ్లిజరిన్ ఎక్కువ ఉండే సోప్ చూసి తీసుకోండి. ఈ సోప్ ఎక్కడ దొరుకుతుందంటే మీకు ఆన్లైన్లో, బయట మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుందండి. ఈ సోప్ మీకు దొరకని వేళలో మీరు పియర్ సోప్ అయినా యూజ్ చేయొచ్చండి, ఆప్షన్ మాత్రమే మీకు అది. ఇదైతే తీసుకోండి, ఎలాంటి కెమికల్స్ ఉండవు మీకు, స్కిన్ కూడా హామ్ చేయదన్నమాట.
సన్నగా ముక్కలు కట్ చేసుకొని డబల్ హీట్ మెథడ్లో మనం హీట్ చేసుకొని మెల్ట్ చేసుకోవాలండి. సోపు సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. సో మనం గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని వాటర్ హీట్ చేసుకొని డబల్ హీట్ మెథడ్లో ఇంకొక గిన్నె పెట్టి హీట్ చేసుకొని మనం ఇప్పుడు ఈ సోప్ దీంట్లో వేసుకుందామండి. మెల్ట్ చేసుకుందాము. ఒక వన్ మినిట్లోనే మెల్ట్ అయిపోతుందండి, అస్సలు టైం తీసుకోదు. సారీ అండి. సో మనం ఇంట్లోనే homemade సోప్స్ యూజ్ చేసి మన స్కిన్ని లాంగ్ టైం వరకు చాలా హెల్తీగా గ్లోయింగ్గా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. బయట మార్కెట్లో ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి సోప్ యూజ్ చేసే కంటే సేమ్ మనకి ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. ఇంకా వాళ్ళు ఏ కెమికల్స్ వేస్తారో మనకి తెలియదు కాబట్టి ఇంట్లో మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే సోప్ రెడీ చేసుకొని మనం స్కిన్ని హెల్తీగా గ్లోయింగ్గా ఉంచుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక వన్ మినిట్లోనే ఎలా మెల్ట్ అయిపోతుందో. సో అది నీట్గా మెల్ట్ అయిపోతుందండి. మన ఛానల్లో ఇంకా బ్యూటీ గురించి, ఇంకా సోప్స్, బ్యూటీ టిప్స్, హెయిర్కి కూడా ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ వెళ్ళి చూసి అన్నీ చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, నేను అలాంటి వీడియోలు చేసి పెడతాను. సోప్ మొత్తం మెల్ట్ అయిందండి. ఈ పేస్ట్ మనం దీంట్లో వేసి మిక్స్ చేసుకుందాము, నీట్గా కలుపుకుందామండి. ఏ లమ్స్ లేకుండా నీట్గా మొత్తం మిక్స్ చేసుకుందాం. చూసారు కదండి, పేస్ట్ అలా కలిసిపోయి ఎంత నీట్గా అవుతుందో. సోప్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మన స్కిన్కి ఎలాంటి హామ్ చేయదు. మన సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైనా సరే, ఎలాంటి స్కిన్ వాళ్ళైనా సరేనండి యూజ్ చేయొచ్చు. మన స్కిన్ డిటాక్సిఫై అయితే అవుతుందండి, చాలా నీట్గా స్మూత్గా అవుతుంది. ట్యాన్ అయితే చాలా సూపర్గా తొలగిచ్చేస్తుంది ఫేస్ మీద ఉన్న, బాడీ మీద ఉన్న. సో మనకి సూపర్గా పనిచేస్తుంది సోపు. తప్పకుండా మీరు యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం సిలికాన్ మోల్ తీసుకొని సోప్ రెడీ చేసుకుందామండి. సిలికాన్ మోల్ ఉన్న వాళ్ళు తీసుకోండి, లేని వాళ్ళు ఏదైనా కర్రీ బౌల్స్ ఏవైనా సరే ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి, దాంట్లో మీరు సోపు రెడీ చేసుకోవచ్చు. నా దగ్గర సిలికాన్ మౌల్ ఉంది కాబట్టి నేను దీంట్లో సోప్ రెడీ చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉన్నా దాంట్లో సోప్ రెడీ చేసుకోండి. నేను ఇలా సోప్ దాంట్లో వేస్తున్నానండి. ఒక two hours two two and half hours మనం బయట పెట్టుకున్నాం అనుకోండి, సోప్ చాలా గట్టిగా నీట్గా వచ్చేస్తుందండి. సోప్స్ ఎప్పుడే కానీ మనం ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకునే కంటే మనకి ఒక్కొక్క సోపు వన్ వీక్ టెన్ డేస్కి వస్తుందండి. అలా యూస్ చేసుకోవడం బెటర్ అండి. ఫ్రెష్గా సోప్ యూస్ చేసుకుంటే మన స్కిన్ కూడా చాలా ఫ్రెష్గా హెల్తీగా ఉంటుంది. ఒకేసారి ఇరవై సోప్స్ పది సోప్స్ అలా చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అని అడుగుతారు చాలామంది. అలా చేసి పెట్టుకోవచ్చు, కానీ అలా దానికన్నా ఇదే బెటర్ అండి. మనం వీక్లీ వన్స్ ఇట్లా రెండు మూడు సోప్స్ అయితే చేసుకోవచ్చు, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. చూసారు కదా సోప్ ఎంత చక్కగా వచ్చేసిందో, మిల్క్ లాగా వచ్చేసింది కదా. స్కిన్ కూడా మనకి చాలా అందంగా బ్రైట్గా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, నేను అలాంటి వీడియోస్ చేసి పెడతాను.
స్కిన్కి అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదండి. ఇలాంటి homemade సోప్స్ యూస్ చేయడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా, గ్లోయింగ్గా, అందంగా కనిపిస్తుంది. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.